మేడ్చల్ సిఎంఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థులు ధర్నా చేపట్టారు. కళాశాలలోని గర్ల్స్ హాస్టల్లో అమ్మాయిల వీడియోలు తీశారని ఆరోపిస్తూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మేడ్చల్ సమీపంలోని సిఎంఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో గర్ల్స్ హాస్టల్లో జరిగిన ఘటన తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. హాస్టల్ బాత్రూంలో కెమెరాలు అమర్చినట్లు విద్యార్థినులు గుర్తించి రహస్యంగా వీడియోలు తీస్తున్నారని ఆరోపణలతో ఆందోళనకు దిగారు. ఈ దారుణ ఘటనపై విద్యార్థినులు తీవ్ర నిరసన వ్యక్తం చేస్తున్నారు. వీడియోలు తీసిన వారు హాస్టల్లో పనిచేస్తున్న వంట సిబ్బంది కావచ్చనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో బాధ్యులను తక్షణమే పట్టుకుని కఠినంగా శిక్షించాలని విద్యార్థినులు డిమాండ్ చేస్తున్నారు. తమ గోప్యతకు భంగం కలిగించిన ఈ దారుణ ఘటనపై కళాశాల యాజమాన్యం వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని వారు నినాదాలు చేశారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే కాలేజీకి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. నిరసన వ్యక్తం చేస్తున్న విద్యార్థినులతో మాట్లాడి ఈ ఘటనపై సమగ్ర దర్యాప్తు చేసి నిందితులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారు. విద్యార్థినుల ఆందోళనను తగ్గించేందుకు వారు ప్రయత్నిస్తున్నారు. అనుమానితులపై పోలీసులు కేసు నమోదు చేసి కొందరిని అదుపులోకి తీసుకున్నారు. వారిని స్టేషన్ కు తరలించి విచారణ చేపట్టారు. ప్రస్తుతం ఈ ఘటనపై పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. హాస్టల్లో విద్యార్థినుల భద్రతకు సంబంధించి ఈ ఘటన అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. కళాశాల యాజమాన్యం భద్రతా వ్యవస్థను సమీక్షించి ఇకపై ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని విద్యార్థినులు కోరుతున్నారు.
Justice! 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 We want justice! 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 We want justice! We want justice! We want justice! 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 We want justice! విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? We want justice! We want justice! Justice! We want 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 justice! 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 We want justice! We want Justice! Justice! We want justice! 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 We want justice! We want justice! Justice! We want justice!
బయటకు అనుమతించకపోవడంతో విద్యార్థినులంతా కూడా గేటు ఎక్కి
మరోవైపు పని చేయట్లేదు ఎందుకంటే 3 నెలల నుంచి పని చేయట్లేదు, తాము ఇక్కడికి వచ్చి 3 నెలలు అవుతుంది, 3 నెలల నుంచి కూడా పని చేయట్లేదు అని చెప్పి కాలేజీ యాజమాన్యం సిబ్బంది చెప్తున్నారు.
సిఎంఆర్ కాలేజ్ గర్ల్స్ హాస్టల్ వద్ద విద్యార్థుల ఆందోళనకు విద్యార్థి సంఘాల నేతలు కూడా మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విద్యార్థి సంఘాలకు చెందినటువంటి మహిళా నేతలు కూడా కాలేజ్ హాస్టల్ లోపలికి గేటు ఎక్కి లోపలికి దూకి వాళ్ళ ఆందోళనకు మద్దతు తెలుపుతా ఉన్నారు. ప్రస్తుతం విజువల్స్ లో చూడొచ్చు. ఉదయం నుంచి విద్యార్థుల ఆందోళన కొనసాగుతోంది. నిన్న సాయంత్రం కూడా విద్యార్థులు ఆందోళన కొనసాగించారు. రాత్రి విరమింపజేశారు. కొన్ని డిమాండ్లను కూడా వాళ్ళు కాలేజీ యాజమాన్యం ముందు పెట్టారు. కానీ ఈ రోజు ఉదయం కాలేజీ యాజమాన్యంతో పాటు సిబ్బంది చేరుకొని రివర్స్ లో విద్యార్థులనే బెదిరించే ప్రయత్నం చేశారు. దీంతో
విద్యార్థులతో చెలగాటము, విద్యార్థులతో చెలగాటము, రావాలి రావాలి, మేనేజ్మెంట్ రావాలి. చెప్పాలి, చెప్పాలి, సమాధానం చెప్పాలి, రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి, సమాధానం చెప్పాలి, రావాలి రావాలి, మేనేజ్మెంట్ రావాలి, చెప్పాలి చెప్పాలి.
కాలేజు స్కూల్ బాగుందని ఇక్కడ వేసినాము. ఇక్కడ వేస్తే మా పాపకి ఇప్పుడు బాత్రూంలో వీడియోలు పెట్టారని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేస్తుంది.
ఎక్కడమ్మా, ఎక్కడి నుంచి మీది ఎవరు?
మేము సిద్దిపేట నుంచి వచ్చాం.
ఓకే, ఫోన్ చేసిందా మీ అమ్మాయి?
మా అమ్మాయి ఫోన్ చేసింది, అమ్మాయి ఇట్లా పెట్టారు మేము చూసుకోలేదని మా పాప ఏడ్చుకుంటా ఫోన్ చేసింది. ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే మేము ఇల్లు కట్టినాక కూడా అట్లా ఎట్లా అయింది బిడ్డ అని అంటే, ఇట్లా అయిందమ్మా మేము కూడా చూసుకోలేదు, మాకు గలీజ్ అనిపిస్తుంది అని అంటే, వీడియోలు తీసిర్రు ఇట్లా పెట్టిర్రు అని అంటే, ఎందుకు బిడ్డ మేము వస్తున్నాం, మేము ఇన్ని డబ్బులు కట్టినాం కదా, మేము పుణ్యానికి వేయలేము కదా అలా బాధపడకుండా మేము కైకిలు చేసుకుంటాం, అన్ని డబ్బులు కట్టినాం, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు బేట అంటే, మేము ఇట్లా ఉండలేమమ్మా, మాకు ఇట్లా భయం వేస్తుంది ఇట్లా మాకు అని ఫోన్ చేస్తే మేము వచ్చాము, ఇక్కడ అడుగుదామని వచ్చాం.
కాలేజీలో ఏమన్నా మాట్లాడిరామ్మా సార్ వాళ్ళతోటి?
మేము సార్ వాళ్ళతో ఇట్లా ఎవరికి ఫోన్ చేయలేదు.
రానిచ్చిరా లోపలికి?
రానిచ్చారు. అడిగితే పేరెంట్స్ మంచి వస్తే రానిచ్చారు.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.